ఏంటంటే ప్రభు బలలో మనం యోగ్యముగా పాలు పొందాలి. కాబట్టి ఇప్పుడు నిత్యము మనం చేయవలసిన పనులు ఉన్నాయి. ఏమున్నాయంట? నిత్యము మనము చేయవలసిన పనులు ఉన్నాయి. అంటే నిత్య విమోచన, నిత్య రక్షణ, నిత్య మహిమ, నిత్య సంతోషము, నిత్య జీవం ఇచ్చిన దేవుడు మనకి. కాబట్టి ఇప్పుడు మనము కూడా ఏమై ఉండాలంటే నిత్యము మనము చేయవలసినటువంటి పనులు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అటువంటి అనుభవంలో మనం ఉండాలి. ఉన్నప్పుడే మనము పాలు పొందటానికి అర్హులం. ఒకవేళ అలా లేకుండా కాబట్టి మనలను మనమే క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చుకోవాలా. ఆయన శిరసత్వం కింద మనం జీవించాలా. ఖచ్చితంగా ఆయన శరీరములో ఆయన రక్తములో పాలు పొందే మనము నిత్యము నిత్యము కలిగి ఉండవలసినవి బైబిల్లో ఉన్నాయి. అలా మనం ఉన్ననాడే మనము పాలు పొందాలి. ఒకవేళ అలా లేకుండా పాలు పొందితే కష్టం కష్టం. ఎవరో చూస్తూ ఉన్నారులే నేను పాలు పొందకపోతే అని అనుకొని నువ్వు పాలు పొందొద్దు. మనం పాలు పొందొద్దు. ఎవరైనా సరే, ఎవరు చూసినా ఏం పర్లేదు, కానీ ప్రభు చూడకుంటే చాలు. నేనా మనకి ప్రభు అనుకోకుండా ఉండాలా. ఏదైనా మనుషులను ఎన్ని అనుకుంటే ఏముంది? ఏమంటాడు కదా, తన స్నేహితులు వచ్చి మాట్లాడితే గాలి మాటలు ఆపంటారు అంటాడు. ఏవు స్నేహితులు వచ్చి మాట్లాడుతూ ఉంటే అరే మీ గాలి అరే నాయన మీ గాలి మాట్లాడమండి అంటాడు. అంటే ఏంటో తెలుసా, గాలి మాట్లాడే తప్పేం కాదు అది. అంటే తను మాట్లాడే మాట ప్రయోజనం లేని మాటలు, గాలికి పోయే మాటలు అని అర్థం ఆ మాటల యొక్క భావం. కాబట్టి నేనా మనల్ని బట్టి మనుషులు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు మాత్రము ఏమనుకోకూడదని మనం ఈ లోకములో అట్లా ఆ రీతిగా మనం జీవించాలి. ఇప్పుడు నిత్యము మనం ఏం చేయాలి ప్రభు కొరకు? ఎలా ఉంటే ప్రభు బలలో మన పాలు పొందే అర్హులం అంటే దేవుని వాక్యములో రండి 5 సంగతులు మనం చూద్దాం. 5 మాట త్వర త్వరగా చదువుతాం రండి. నిర్గమకాండం 27వ అధ్యాయము, 27వ అధ్యాయము ప్రభు బిడ్డలారా చదువుతాము 20 వచనాన్ని, 27:20. చూడండి, మరియు దీపము నిత్యము వెలిగించునట్లు చూడండి, ఆ ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలెనని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించుము. ఇక్కడ మనకు కావలసిన మాట ఏంటంటే పిల్లలు గమనించాలా, నిత్యము నిత్యము ఏం కావాలంట? వెలిగించబడాలి. దీపం అనే మాటకి అర్థమైంది సూచన ఏంటి చెప్పండి? దీపం అనే మాటకి సూచన ఏంటి చెప్పాల? పాట ఉంది కదా, ఆత్మ పాట ఉంది, ఆత్మా దీపమును వెలిగించు యేసు ప్రభు ఆత్మా దీపం. ఏ దీపం వెలగాలి?
ఏ దీపం వెలగాలంట? శరీరము కాదు వెలగాల్సింది ప్రభు బిడ్డలారా, ఆత్మ దీపము నిత్యము వెలగాలి. అంటే ఒకప్పుడు కాదు, కొంతకాలం రక్షణ పొందిన తర్వాత 2 సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల తర్వాత ఆరిపోవటం కాదు. ఏం కావాలంట? ఆత్మ నిత్యము కూడా ఏం కావాలి? వెలగాలి. బైబిల్ గ్రంథము సెలవిచ్చే మాటని మనము చూస్తాము, నిత్యము కూడా వెలగాలి. బైబిల్లో రాయబడింది, కీర్తనకారుడు దావీదు మహారాజు అంటాడు కదా, ఆ 18వ కీర్తన 28వ వచనంలో, నా దీపమును వెలిగించువాడవు నీవే అన్నాడు. అంటే మన దీపాన్ని వెలిగించింది ఎవరు? ప్రభువైన యేసు క్రీస్తు వారు. గమనించాలా. ఇప్పుడు వెలిగించిన దేవుడు ప్రియమైన వారిలో మనల్ని వెలిగిస్తూ ఉన్నాడని మనం గమనించాలి. అయితే ఏం కాకూడదంట? ఏమి కాకూడదు? ఆరిపోకూడదు. కొన్నిసార్లు ఏం చేస్తాం మనము? ఆరిపోతాం. మనము ఆరిపోతాం. మనము ఆరిపోయేది కాకుండా ప్రభు బిడ్డలారా, ఇప్పుడు ఒక దీపము వెలిగించబడిందంటే ఆ దీపము ద్వారా ఎన్ని దీపాలను ఏం చేయొచ్చు? వెలిగించవచ్చు. గుర్తుపెట్టుకో నువ్వు, ఒక దీపము వెలిగిందంటే అనేక దీపాలను మనం వెలిగించవచ్చు. అంటే ఏంటి? ఒక ఆత్మ వెలిగించబడిందంటే ఆ ఆత్మ యొక్క నడిపింపు ద్వారా ప్రభు బిడ్డలైనటువంటి వారు అనేకులు కూడా ఏం కావచ్చు అంట? వెలిగించబడవచ్చు. కానీ ఆత్మ ఆరిపోవట ద్వారా ఒక దీపం ఆరిపోతే దీపాలన్నీ కూడా ఏమైపోతాయి అంట? చెప్పాలా? ఆరిపోతూ ఉన్నాయి, ఆరిపోతూ ఉన్నాయి. ప్రభు సెలవిస్తున్నటువంటి మాట బైబిల్లో దానికి రుజువుల ఆధారాలు ఉన్నాయి. ఆత్మ దీపము ఆరిపోయి జీవించినటువంటి వారిని మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మత్తయి సువార్త 25వ అధ్యాయము 8వ వచనములో మనం చూసినట్లయితే అందరూ సంఘమే, అందరూ బుద్ధి కలిగిన వారే ఉన్నారు. అక్కడ ఎవరంట వారు చెప్పాల? కన్యకలు అని రాయబడింది అక్కడ. కన్యకంటే దేవుని యొక్క సంఘం అని అర్థం. కన్యకంటే దేవుని యొక్క సంఘం. ఈ దేవుని యొక్క సంఘములో ప్రియులరా గమనించాలా, వెలిగించబడిన వారు 5గురు ఉన్నారు, వెలిగించబడనటువంటి వారు 5గురు ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు చాలా మంది ఆరిపోయి ఉన్నారు, కానీ వాస్తవముగా వారు ఎప్పుడు తెలుసుకున్నారు మా దీపాలు ఆరిపోయినవని? ఎప్పుడు అప్పటి వరకు తెలిసిందా వాళ్ళకి? వాళ్ళు ఏమనుకున్నారంటే, వాస్తవముగా అన్ని విషయాల్లో మేము ఏం చేయబడ్డాము? వినాలా చూడండి, నా వైపు చూడండి. అన్ని విషయాలు ఏం చేయబడ్డాము? మేము వెలిగించబడ్డాం. వాళ్ళు అనుకునేది మేము వెలిగించబడ్డాం. వాస్తవముగా వాళ్ళు అనుకున్న సంగతి అదే, మేము వెలిగించబడ్డాం, మేము ఆరిపోయేవారం కాదు. ప్రభు అంటే పెండ్లి కుమారుడు వస్తాడు, పెండ్లి కుమారుడు మేము ఎదుర్కొంటాము, పెండ్లి కుమారునితో కలిసి మేము పెండ్లి విందులోకి పోతాం అనుకుంటారు. వాస్తవంగా జరిగింది అక్కడ. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, వారి దీపాలు ఆరిపోయినవని ఎప్పుడు తెలిసింది వారికి? పెండ్లి కుమారుడు వచ్చినా తెలిసింది. పిల్లర గమనించాల. అంటే చాలా మంది ఒక ఆత్మీయ జీవితం అలే ఉంది.
ఆత్మీయ జీవితం అలాగే ఉంది. వాస్తవముగా వాళ్ళు అనుకుంటా ఉన్నారు, మేము వెలిగించబడుతూ ఉన్నాం, మేము వెలుగుతున్నాం అనుకుంటారు. కానీ చాలా మంది తెలియని సంగతి ఏంటంటే అనేకుల యొక్క ఆత్మీయమైన దీపాలు ఏమవుతున్నాయంట? ఆరిపోతూ ఉన్నాయి. అనేకుల యొక్క ఆత్మీయమైన దీపాలు ఆరిపోతూ ఉన్నాయి. ప్రియమైన ప్రభు బిడలారా, బైబిల్లో రాయబడినటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. నేనా మన జీవితంలో మన యొక్క ఆత్మీయ జీవితము వెలిగించబడాలా? నీవు వెలిగించబడి అనేకులు ఏం చేయాలంట? నువ్వు వెలిగించాలి. బైబిల్లో రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయం 1వ వచనములో, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య దైవజనుడైన ఎలీషా యొద్దకు వచ్చి ఏమడుగుతా ఉంది? అయ్యా, నా భర్త నీ దగ్గరే ఉన్నాడు కదా, ఆయన చనిపోయాడు. అయితే నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఆయన చనిపోయేటప్పుడు అప్పులు చేసి చనిపోయాడు. అయితే ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి నా బిడ్డలను తీసుకొని పోతూ ఉన్నారు, నువ్వేదైనా మాకు మార్గం చూపించాయి అంటే ఆయన అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నీ దగ్గర ఏముందమ్మా అంటే ఏమని చెప్పింది ఆమె? చెప్పాలా? ఏముంది? ఏం చెప్పాలా? చెప్పాలా? నూనె కుండ ఉంది అంది. ఇంకేమి లేదు నీ దగ్గర అంటే, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, నూనె కుండ ఉందయ్యా అంది. సరే ఒక పని చేయి, ఇరుగు పొరుగు వారి దగ్గర కొన్ని పాత్రలు అరువు తెచ్చుకో. సరే ఏదేమైనా ఆయన చెప్పిన మాట ఏంటంటే, అమ్మా నువ్వు కొన్ని పాత్రలు అరువు తెచ్చుకుంటే ఆమె అక్కడెక్కడే తిరిగి కొన్ని పాత్రలు తెచ్చుకుంది, ఇంట్లో పెట్టుకుంది. ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఆయన అన్నాడు, నీ దగ్గర ఉన్న నూనె కొంచెం కొంచెం ఆ పాత్రలో నింపమన్నాడు ఆయన, పోయమన్నాడు ఆయన. కొంచెం కొంచెం పోసుకున్నాడు. పోసి తలుపు వేసి రమ్మన్నాడు ఆయన. మనకు బాగా తెలుసు, చిన్ననాటి నుంచి విన్నదే ఇదంతా. సరే మనకు కావాల్సిన సందర్భం ఏంటంటే, ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నటువంటి నూనె ద్వారా మీరు గమనించాలా, ఇప్పుడు ఈ నూనె ఆమె ఆ పాత్రలో పోసిన తర్వాత అందరికి ఏం చేయమన్నాడు ఆయన? చెప్పాలి మీరు, అమ్ముకోమన్నాడు. అంతేగా జరిగింది అక్కడ. ఇప్పుడు అమ్ముకుంటారు. అమ్ముకున్న తర్వాత ఆ నూనె ద్వారా ఏం చేస్తారు వారు? ఏం చేస్తారు? అరే అప్పు కాదు సిస్టర్ అంటే ఆమె అప్పు తీర్చుకునేది కరెక్టే. నూనె కొన్న వాళ్ళ దినాలు ఏం చేసేవారు? దీపాలు వెలిగించేవారు. అంటే అక్కడ మనకు కావాల్సిన మాట ఏంటి అంటే, ఆమె దగ్గర ఉన్నటువంటి నూనె అంటే ఆమె వెలిగించబడి అనేకులు ఏం చేసింది ఆమె? అంతే కదా. సరే ఆమె బాకీ తర్వాత సంగతి అంతా వేరే సంగతి అనుకుందాం మనం. ఇప్పుడు ఆమె దగ్గర ఉన్న నూనెతో పాత్రలు నింపబడ్డాయి. ఆ పాత్రలో ఉన్న నూనె అందరికీ అమ్మబడింది. నేను కొంచెం మీరు అందరు తలా కొంచెం కొనుక్కున్న తర్వాత ఆ దినాల్లో కరెంట్ లేదు కాబట్టి నూనెలో దీపాలు ఏం చేసేవారు? వెలిగించేవారు. కాబట్టి ఇప్పుడు మన ఇళ్ళందరిలో మన గృహాల్లో దీపాలు వెలుగుతున్నాయి అంటే ఇప్పుడు ఎవరి దగ్గర తెచ్చుకున్న నూనె అది?
ఎవరి దగ్గర తెచ్చుకున్నాం మనం నూనె? చెప్పరేంటి? ఆ ప్రవక్తల ఆ శిష్యుల భార్య దగ్గర కొన్న నూనె అది. అంటే ఏంటి అర్థము? అంటే ఆమె వెలిగించబడి ప్రియమైన వారిలో అనేకులు ఏం చేసింది? ఆమె వెలిగించిందని అర్థం. దాన్ని మనం గ్రహించాల బైబిల్లో. అంటే ఆమె వెలిగించబడింది, తనతో పాటు ఎంతో మందిని ఏం చేసిందంట? వెలిగించింది. ప్రభు బిడ్డలారా, బైబిల్ సెలవిచ్చే మాట. ఇప్పుడు ఎంతవరకు మనం వెలుగుతాం, ఎంతవరకు మనం వెలగాలి అంటే నూనె ఉన్నంత కాలం. నూనె దేనికి గుర్తు? ఆత్మకు గుర్తు. నూనె దేనికి గుర్తు అంట? ఆత్మకు గుర్తు. ఇప్పుడు రోమాపత్రిక 8:5 వచ్చిన మనం చూసినట్లయితే ఆ మాట చదువుదాం. రోమాపత్రిక 8:5, 8:5, రోమాపత్రిక 8:5 రండి చదువుదాం. రోమాపత్రిక 8:5 చూడండి. శరీరానుసారులు, ఇప్పుడు బుద్ధి లేని కన్యకలు తమ దివిటీలు ఆరిపోవటానికి గల కారణం ఏంటి? కారణాలు ఏంటి చెప్పాలా? నూనె అయిపోయిందంటే ఏమి లేదు, వారిలో ఆత్మ లేదని అర్థం. దీపాలు ఆరిపోతూ ఉన్నాయంటే నూనె లేదు. నూనె దేనికి గుర్తు? ఆత్మకు సాదృశ్యము. కాబట్టి వారిలో ఏమి లేదంటే ఆత్మ లేదు. అంటే ఆత్మ లేకపోవటం ద్వారా వారిలోకి ఏమొచ్చింది? శరీరానుసారమైన మనసు వచ్చింది. గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏ వ్యక్తిలోనైతే ఆత్మానుసారమైన మనసు ఉంటుందో ప్రభు బిడ్డలారా, ఆ వ్యక్తిలో శరీరానుసారమైన మనసు ఉండదు. శరీరానుసారమైన మనసు ఉన్న దగ్గర ఆత్మానుసారమైన మనసు ఉంటుందా? ఉండదు. కానీ బుద్ధి లేని కన్యకల్లో ఏముందంటే శరీరానుసారమైన మనసు ఉంది. వాస్తవంగా వాళ్ళు అనుకున్నారు, అయ్యో మేము వెలిగించబడుతూ ఉన్నాం, మాకేం ఇబ్బంది, మాకేం డోకా లేదు, పెళ్లి కుమారుడు వస్తే ఆయనతో పాటు మేము వెళ్తాం, హ్యాపీగా విందులోకి పోయి కమ్మగా తిని తిరిగి వస్తాం అనుకున్నారు వాళ్ళు. అది ఉపమానం. అది పరలోకమును గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఉపమానం. ఇప్పుడు వారి దివిటీలు ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత ప్రియమైన ప్రభు బిడ్డలారా, మనకు కావాల్సి అంటే మధ్యలో జరిగింది కాదు, చివరి ముగింపులో వారు వచ్చి తలుపు కొడుతున్నారంట. అయ్యా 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 తలుపు కొడుతుంటే ప్రభు అన్నాడంట. ఆ మాట వింటే ఎంత జాలేసిద్దండి ఎవరికైనా. ఎవరైనా వచ్చి అయ్యా అయ్యా అంటే జాలేసిద్దా లేదా? మాట్లాడరు. మాకేం జాలేదు, మా హృదయాలన్నీ కఠినపరచబడి అంటే ఇక దాన్ని చేసేది ఏం లేదు కదా. కొంతమంది అయ్యా అయ్యా అంటే ఎదుటి వ్యక్తికి ఏమొచ్చిందంట? దయా జాలి పుట్టిద్ది అయ్యా అయ్యా అంటే. ఆ పదం చదివినప్పుడల్లా ప్రియమైన బిడ్డలారా నాకేదో అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు వచ్చి కొన్ని కొన్ని సందర్భాలు అదే వాళ్ళను ఏశావు కూడా జ్యేష్ఠత్వ హక్కుని అమ్ముకున్న తర్వాత ఏం చేస్తాడంటే ఆయన ఎలుగెత్తి ఏమని ఏడుస్తాడయ్యా? అయ్యో అని ఏడుస్తాడంట, అయ్యో అని ఏడుస్తాడంట. ఆ మాట విన్నా, ఇది ఒక మాట చదివినా మరి ఎంత బాధ వేసిందో కొన్నిసార్లు. వాళ్ళు వచ్చి అంటున్నారంట, అయ్యా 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 మాకు తలుపు తీయ అయ్యా, మాకు తలుపు తీయ అంటున్నారు. తలుపు తీయ అంటే యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, మీరెవరో నాకు తెలియదు అన్నాడు ఆయన. అంటే మీరెవరో నాకు తెలియదు దేనికి ఆ మాట అన్నాడు ఆయన? చెప్పాలి. వారు నిత్యం ఏం కాల ప్రభు కొరకు వారు వెలగల. వారు వెలిగారా ప్రభు బిడ్డలారా? చెప్పండి. వారు వెలగలేదు. అనేకులు ఏం చేయాలా? వారు వెలిగించలా. చాలామంది వెలగరు, వెలిగేవారిని కూడా ఏం చేస్తారంట? ఆర్పేస్తారు. బైబిల్లో ఉందా మాట, ఆత్మను ఆర్పకుడి. అరే ఒకని విధేయతను బట్టి అనేకులు నీతిమంతులు తీర్చబడిన బైబిల్ చెప్పే మాట. అంటే ఒక వ్యక్తి యొక్క విధేయతను బట్టి అనేకులు నీతిమంతులు తీర్చబడ్డారు. ఒకరి యొక్క అవిధేయతను బట్టి అనేకులు ఏం చేయబడ్డారంట? పాపులుగా తీర్చబడ్డారంట. అంటే ఒక వ్యక్తి వెలిగించబడితే తన ద్వారా అనేకులు ఏమవుతారు? వారు వెలిగించబడతారు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి వెలిగించకపోతే ప్రభు బిడ్డలారా అనేకులు ఏమైపోతారంట? ఆరిపోతారు. బైబిల్ సెలవిచ్చే మాట. కాబట్టి నిత్య విమోచన, నిత్య రక్షణ, నిత్య మహిమ, నిత్య సంతోషము, నిత్య జీవానికి మనలను వారసులుగా చేసిన ప్రభు కోరేది ఏంటంటే, అయ్యా మీరు నిత్యము వెలగండి. నిత్యము వెలిగితే అసలు లోకంతో పనేముంది? ఇంకా అబద్ధంతో పనేముంది? మోసంతో పనేముంది? అసూయతో పనేముంది? దొంగతనముతో పనేముంది? కోపంతో పనేముంది? నిజమా కదండి? ఏమైనా పని ఉండిద్దా నిత్యం వెలిగితే వాడితో? వెలగకపోతే కదా ఇవన్నీ ఉండేది. వెలిగితే ఉంటాయంటే లేవు. కాబట్టి ఒకటి ప్రభు తెలియజేసే మాట ఏంటి అంటే, ఒకటేం కావాలా? నిత్యము వెలిగించబడాలి. అంటే ఏమి వెలగాలంటే మన ఆత్మ దీపం ఏం కావాలంట? ప్రభు కొరకు నిత్యము వెలగాలి. నిత్యం వెలగాలి. దాని కొరకు నువ్వు ఎంతైనా నష్టపరచుకో. పౌలు అంటాడు కదా, నేను క్రీస్తును సంపాదించుకునే